మెత్తగా నయవంచనతో మాట్లాడుతూ, వృద్ధాప్యంలో ఉన్నవాడు యవ్వనంలో ఉన్న నిన్ను కట్టుకుని తనకి కావలసినటువంటి భోగాలన్నిటినీ నీ దగ్గర అనుభవిస్తూ, ఏమీ తెలియని వాళ్ళ తేనె పూసిన కత్తిలా నీ దగ్గర ప్రవర్తిస్తూ నీకు ఎంత మహాపకారం చెయ్యాలో అటువంటి అపకారం చెయ్యడానికి సిద్ధపడుతున్నాడు. ఎందుచేత నీ కుమారుడైన భరతుడుండగా భరతుడికి పట్టాభిషేకం చెయ్యడం మాని కౌసల్య కుమారుడైనటువంటి రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చెయ్యడానికి నిర్ణయం చేశాడు. గమనించావా కైకా అంది. అప్పటికి కూడా పాపం కైకమ్మలో మార్పు రాలేదు. ఆవిడంది లేచి, భరతే దేవరామస్య రాజ్య సాధారణార్థయం. అయ్యో అలా అంటావేమిటి, నాకు సంబంధించినంత వరకు రాముడికి భరతుడికి తేడా లేదు, ఇద్దరూ సమానం. అందుచేత నువ్వు తెచ్చినటువంటి ఈ వార్త విని నేను పొంగిపోతున్నాను. గుణముల చేత సకల గుణాభిరాముడు రాముడు. రాముడు కౌసల్యను ఎలా సేవిస్తాడో మమ్మల్ని అలా సేవిస్తాడు. కైకమ్మకు ఒక గుణం ఉంది. రామాయణాన్ని బట్టి ఆదికావ్యం కనుక కావ్య భాషలో ఉన్న రామాయణాన్ని చదివితే ఒక విషయం అర్థమవుతుంది. ఇద్దరు సవతులు కనుక కౌసల్య యందు అంత ప్రీతి కైకమ్మకి లేకపోవచ్చు, కానీ రామచంద్రమూర్తి యందు మాత్రం రెండవ అభిప్రాయం కైకమ్మకి లేదు. ఆవిడికి కైకమ్మకి రాముడంటే ప్రాణంతో సమానం. భరతుణ్ణి కూడా అంత ప్రేమించిందో లేదో మనకి తెలియదు, అంత ప్రేమ రాముడంటే. ఆవిడంది, రాముడు కౌసల్యని తల్లిగా మిగిలిన వార్లని పినతల్లులుగా ఎన్నడూ చూడలేదు. కౌసల్యను ఎలా సేవిస్తాడో మమ్మల్ని అలా సేవించాడు. అటువంటి రాముడు యవరాజ్య పట్టాభిషేకం పొందడం అంటే ఇంకింతకన్నా గొప్ప వార్త ఎక్కడుంటుంది? ఓ కుబ్జ, ఇటువంటి శుభవార్త తెచ్చావే నువ్వు, రా ఈ బహుమానం తీసుకో అని ఒక బహుమతినిచ్చింది. ఇస్తే ఆ కుబ్జకున్న తెగింపు చూడండి. మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం పొరపాటు, అటువంటిది చెప్పిన అందున తన భర్త పరమధర్మాత్ముడైనటువంటి దశరథ మహారాజు గారి గురించి మాట్లాడుతుంటే ఖచ్చితంగా ఒక పరిచారిక తన అవధి మీరినట్టే. రామాయణం ఎంత హెచ్చరించిందో చూడండి. అందుకే మన వాళ్ళు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, భార్యాభర్తల తగువు భార్యాభర్తల మధ్యే, దాని యందు మూడవ వాడికి ప్రవేశం లేదు. అందున ఆ స్థాయి లేనటువంటి వారు ఇంటిలో సేవ చేసి జీవితాన్ని గడుపుకునేటటువంటి వారి దగ్గర తన భర్త మీద చాడీలు ఎన్నడూ వినకూడదు. అసలు ఎవరి దగ్గర వినకూడదు భర్త మీద చాడీలు. అలాగే భార్య మీద భర్త ఎప్పుడూ వినకూడదు. వాళ్ళిద్దరూ రెండు కాదు, శరీరముల చేత రెండు, మనస్సు చేత ఒకటి, అలా ఉండాలి. కానీ దురదృష్టం ఏమిటంటే కైకమ్మ విషయంలో ఒక చిన్న పరాకు సంభవించింది. మందర మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది, ఇచ్చి బహుమానం ఇస్తే బహుమానాన్ని విసిరేసింది. విసిరేసి ఆవిడంది, అయ్యయ్యో మూర్ఖురాలా, ఆ మాట అనడమే కైకమ్మని, మూర్ఖురాలా కైక, నేను చెప్పినటువంటి విషయం నీకు అర్థం అవడం లేదు, అందుచేత నువ్వు పావుని కౌగిలించుకొని పడుకోవడానికి సిద్ధపడుతున్నావు. దశరథ మహారాజు నీకు చేసేటటువంటివన్నీ ప్రీతికరమైనటువంటి పనులు చేస్తాడనుకుంటున్నావు. వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి దుష్టభావాన్ని ఎదుటివారి యందు ప్రవేశపెట్టడానికి ఎంత అందమైనటువంటి అల్లిక అల్లిందో చూడండి. అసలు నిజానికి ఈ భావన కోసల రాజ్యం మొత్తం మీద ఎవ్వరికీ లేదు. అలా ఊహించడానికి మందరికీ ఆధారాలు లేవు. కానీ ఎలా ఊహించిందో చూడండి, ఎంత చమత్కారంగా మాట్లాడిందో చూడండి. నీకు జరుగుతున్న అపకారాన్ని నువ్వెందుకు గుర్తించలేకపోతున్నావో నాకు అర్థం కావడం లేదు. భరతాదేవరామస్య రాజ్య సాధారణాద్భయం తద్విచింత్య విషణ్ణాస్మి భయం భీతాబ్ధిజాయతే. రాముడితో పాటుగా పట్టాభిషేకానికి యోగ్యత కలిగిన వాడెవరు? భరతుడొక్కడే. అందుకని రాముడికి ఎప్పుడూ భరతుడంటే భయం. అందుకే భరతుడు దగ్గర లేకుండా రాముడు చూసుకుంటాడు. అందుకే యవ్వరాజ్య పట్టాభిషేకం భరతుడు లేనప్పుడు రాముడు చేసుకుంటున్నాడు. చూశావా కైక అంది. అంటే ఆవిడంది అప్పుడు కూడా కైకమ్మ చేసుకొని ఏమిటి నష్టం, రాముడు రాజ్యం పరిపాలించిన తర్వాత భరతుడు పరిపాలిస్తాడు, దానికి వచ్చిన ఇబ్బంది ఏముందండి. ఆవిడంది, ఓసి పిచ్చిదానా, నీకు అర్థం కావట్లేదు, రాజుల యొక్క తంత్రాంగం వేరుగా ఉంటుంది. ఒకసారి రాముడికి దశరథ మహారాజు గారు యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాక ఇక జన్మలో భరతుడు రాజవడు. ఎందుకని? రాముడు రాజుగా ఉండి కొన్ని వేల సంవత్సరములు పరిపాలిస్తాడు. తదనంతరం రాముని యొక్క పుత్రులు పరిపాలిస్తారు. నీ కొడుకు ఎందుకు రాజు అవుతాడు? ఒక్కనాటికి రాజవడు. కానీ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకో, సుమిత్రకి ఇద్దరు కుమారులు ఉన్నారు, లక్ష్మణుడు శత్రుఘ్నుడు. ఇద్దరు కుమారులలో ఒక కుమారుడైన లక్ష్మణుడు సర్వకాలముల యందు రాముడితో ఉంటాడు. అందుకని లక్ష్మణుణ్ణి రాముడు తన దగ్గర ఉంచుకున్నాడు యవరాజ్య పట్టాభిషేకానికి. శత్రుఘ్నుడు భరతుడితో ఉంటాడు, అందుకే శత్రుఘ్నుడిని ఉంచలేదు, అదే సుమిత్ర కొడుకైన. ఎక్కడ పట్టుకుందో ఈ పాయింట్ నిజంగా ఎంత అందంగా లాగిందో చూడండి. అవతల వారికి అపకారం చెయ్యాలనుకున్న వాళ్ళ బుర్రలోకి ఎంతంత గొప్ప ఆలోచనలు వస్తాయో చూడండి. సుమిత్రకి ఇద్దరు కుమారులైతే లక్ష్మణుణ్ణి తన దగ్గర ఉంచుకుంటాడు, శత్రుఘ్నుడు భరతుడితో ఉంటాడు అని ఒక గొప్ప ఉపమానం చెప్పింది. ఒక పెద్ద చెట్టుని నరకవలసి వచ్చిందనుకో, ఆ చెట్టు చుట్టూ రక్షణగా కొన్ని పొదలు ఉన్నాయనుకో, ముందు దేన్ని తీసేయాలి? చెట్టును నరకడానికి పొదల్ని తీసేయాలి. అందుకని ఇప్పుడు భరతుణ్ణి తీసేయాలంటే ఎవరిని తీసేయాలి? శత్రుఘ్నుణ్ణి కూడా తీసేయాలి. అందుకని ఏం చేశాడు? భరతుడు లేకుండా చేశాడు.